ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు దాటింది. ఈ నెల రోజుల్లో ఎన్నో అనుకున్న లక్ష్యాలను అయితే సాధించాము, ఛేదించామంటూ కూడా అటు కూటమి ప్రభుత్వ నేతలైతే అంటున్నారు. ఓవైపు ఉచిత ఇసుక విధానం కావచ్చు, అలాగే పెన్షన్ల పెంపు కావచ్చు, అండ్ డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తేదీనే జీతాలు కావచ్చు, ఇలానే వచ్చిన నెల రోజుల్లోనే మేము అనుకున్న లక్ష్యాలనైతే ఛేదించాం, సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం. అండ్ పోలవరం కావచ్చు, అమరావతికి సంబంధించి ఇప్పుడిప్పుడే డీటెయిల్స్ తెలుస్తున్నాయి. దానికి సంబంధించి ఒక ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్కి అటు పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, రాజధాని అమరావతి కావచ్చు, రెండు కళ్ళు అంటూ కూడా అటు apcm Chandrababunaidu అయితే ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో వీటి అభివృద్ధికి అయితే ప్రణాళికలు రచిస్తూ ముందుకు వెళ్తున్నారన్నట్లుగా కూడా అటు అధికార పక్షం అయితే అంటోంది. మరోవైపు ప్రతీకార దాడులకు దిగుతున్నారు, ఇంకా పెద్దగా సంక్షేమం జరగట్లేదు అన్నట్లుగా కూడా అటు ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్న వైనాన్ని ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే చూస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది? ప్రభుత్వం అయితే ప్రజారంజక పాలననే అందిస్తున్నానని అయితే కామెంట్ చేస్తుంది. మరి మీ కామెంట్ ఏంటి?